అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. ఇక టెన్త్ ఫలితాలపై ఉత్కంఠ అయితే విద్యార్థుల్లో ఉండడానికి ఫుల్ స్టాప్ అయితే పడనుంది ఈ వార్తతో. ఒకసారి చూసుకోవచ్చు, ఏప్రిల్ ఇరవై రెండున టెన్త్ ఫలితాలు మనకు లేటెస్ట్ న్యూస్ ఈ రోజు రావడం జరిగింది. ఇది కొద్ది గంటల క్రితమే. ఆంధ్రప్రదేశ్ పరీక్షల ఫలితాలు ఏప్రిల్ టెన్త్ పరీక్షల ఫలితాలు ఇరవై రెండున విడుదల కానున్నాయి. విజయవాడలో సోమవారం ఉదయం పదకొండు గంటలకు విద్యాశాఖ ఫలితాలు ప్రకటించనుంది. అయితే మొత్తానికి విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఫలితాలు విడుదల చేస్తారు. ఈ ఏడాది రికార్డు స్థాయిలో ఇరవై రెండు రోజుల్లోనే టెన్త్ ఫలితాలను విద్యాశాఖ ప్రకటించనుంది. మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు టెన్త్ పరీక్షలు జరిగాయి. టెన్త్ పరీక్షలకు మొత్తం ఆరు లక్షల పదహారు వేల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇక ఇది ఒక లేటెస్ట్ న్యూస్ అనమాట. మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లలో. అండ్ ఫలితాలు రాగానే వన్స్ ఎట్లా డౌన్లోడ్ చేయాలి, వాటికి సంబంధించిన లింక్స్, మొబైల్లో ఎట్లా చూడాలి, మొబైల్లో మనము నేమ్తో కూడా ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలన్న దానిపైన నేను step by step process video చేస్తాను. అండ్ ఫలితాలపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్న వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోకి వచ్చరికి హండ్రెడ్ లైక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఫినిష్ చేయండి. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది కాబట్టి సపోర్ట్ అయితే చేయండి. ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. Jai Hind.